NandamuriBalakrishna ఈ యొక్క సంక్రాంతికి డాకు మహారాజ్తో అలరించడానికి సిద్ధమైపోతూ ఉన్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ యొక్క ప్రతిష్టాత్మక చిత్రానికి బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లా దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. బాలకృష్ణను మునుపెన్నడు చూడని సరికొత్త అవతారంలో కనిపిస్తున్న డాకు మహారాజాపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన గ్లింప్స్, టైటిల్ టీజర్ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక తమన్ సంగీతం అందించిన ఈ యొక్క చిత్రం నుంచి ఇప్పటికే విడుదలైన మొదటి గీతం the range of డాకుకు అద్భుతమైన స్పందన లభించింది. ఇక రెండవ గీతాన్ని చిన్నిగా విడుదల చేస్తూ ఉన్నారు చిత్రబృందం. బాలకృష్ణ తమన్ కలయిక అంటే పాటలపై సంగీత ప్రియుల్లో అంచనాలు ఉండటం సహజం. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా డాకు మహారాజుకు తమన్ అద్భుతమైన సంగీతం అందించారని మొదటి గీతంతోనే అర్థమైపోయింది. ఇక ఇప్పుడు రెండో గీతంతో బాలకృష్ణ తమన్ కలయికలో ఎందుకంత ప్రత్యేకమైనదో మరోసారి స్పష్టమైనది. చిన్ని పాటకు తమన్ అందించిన సంగీతం హృదయాన్ని హత్తుకునేలా ఉంది. మనసును హత్తుకునేలా ఈ యొక్క సంగీతం తగ్గట్లుగా అనంత శ్రీరామ్ అందించిన సాహిత్యం పాటకు మరింత అందంగా తీసుకొచ్చింది. ఇక ఆయన కలం నుంచి జాలువారిన నువ్వైతే అంటే నీ ముందు తార తీరాలే, నువ్వు నవ్వుతుంటే అమావాస్య దీపావళిగా మారాలి వంటి సున్నితమైన సుమధురమైన వంటి పదాలు అద్భుతంగా ఉన్నాయి. ఇక తన గాత్రంతో గాయకుడు విశాల్ ఈ యొక్క పాటను మరో స్థాయికి తీసుకెళ్లారు. రీల్కర్ వీడియోను గమనిస్తే అద్భుతమైన విజువల్స్తో పాటను మరో స్థాయికి తీసుకెళ్లారు. ఇక బాలకృష్ణ చిన్నారి మధ్య భావోద్వేగం మరియు ఉల్లాసభరితమైన బంధాన్ని ఆవిష్కరిస్తూ ఊటీ నేపథ్యంలో ఈ యొక్క పాటను ఎంతో అద్భుతంగా చిత్రీకరించారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క రీల్కర్ వీడియో సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ రాఘవ లారెన్స్ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలకృష్ణ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ, అలాగే మీ ఎంట్రీ కానీ, పాపతో మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరియు ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అనంత శ్రీరామ్ అందించిన లిరిక్స్ కానీ, విశాల్ మిత్ర పాడిన తీరు కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రాఘవ లారెన్స్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.